హలో అండి, నమస్తే. ఏం చేస్తున్నారు అందరూ? పనులన్నీ అయిపోయినాయా? పిల్లలు స్కూల్కి వెళ్ళిల్లా? నేనైతే ఫుల్ బిజీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు గురువారం కదా, బాబా టెంపుల్లో అన్నదానం ఉంటుంది. టెంపుల్కి వెళ్ళక చాలా డేస్ అయిపోయింది, సమ్మర్ మొత్తం వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈ రోజు ప్రసాదాలు తీసుకెళ్దామని చెప్పేసి దద్దోజనము, పులిహోర, మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడే కొంచెం తీసి పక్కన పెట్టినాను. దేవుడి దగ్గర డెకరేషన్ అంతా చేసుకున్నా, ఇంకా దీపం అయితే వెలిగించలేదు. ప్రసాదాలు అంతా అయిపోయిన తర్వాత నిమ్మలంగా దేవుడి దగ్గర కూర్చొని దీపం వెలిగించుకుందామని చెప్పేసి. ఈ రోజు ఏంటో అసలు పువ్వులే పూయలేదు. ఎప్పుడు పువ్వులు పూయకపోయినా కూడా నేను మామిడాకులతోనే డెకరేషన్ చేసుకుంటా. అంటే మామిడాకులు నిండుగా పెట్టుకుంటా. మీకు కూడా అలవాటు ఉందా? కామెంట్ చేయండి ఖచ్చితంగా. మంచిగా అనిపిస్తుంది అట్లా. నైటే శనగలు కూడా నానబెట్టుకున్నా అండి. ఇంకా ముందు రోజే వెళ్తా అని చెప్పేసి ప్లానింగ్ ఉంటుంది కదా, దత్తాత్రేయుని కోసము శనగల దండ కూడా గుచ్చేసుకున్నా. మధ్యలో అట్లా మామిడాకులు పెట్టి గుచ్చేస్తా నేను. దేవుడికి దీపం వెలిగించుకున్నా. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయి మధ్యాహ్న హారతి టైంకి బాబా గుడికి వెళ్ళిపోవాలి. అక్కడ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.